అందరికీ నమస్కారం. మాఘమాస శుక్లపక్ష సప్తమి రోజున మనము రథసప్తమి పండుగ జరుపుకుంటాము. ఈ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీ రథసప్తమి పండుగ వస్తుంది. రథసప్తమి రోజున సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. అయితే ముందు వీడియోలో మనం రథసప్తమి పూజ, రథసప్తమి వ్రతం ఎలా చేయాలి, వ్రత కథ, తిథి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే స్నాన శ్లోకం గురించి వీటన్నిటి గురించి తెలుసుకుంటూ రథసప్తమి రోజున సూర్యుడికి అత్యంత ప్రీతికరమైన ఆదిత్య హృదయం అలాగే సూర్యాష్టకం చదవాలని తెలుసుకున్నాం కదా. అయితే చిన్నపిల్లలకు ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదవడం రాదు. అయితే పెద్దలతో పాటు పిల్లల్ని కూడా హిందుత్వం, సనాతన ధర్మం, భక్తి మార్గం వైపు నడిపించాలనేదే మన ఛానల్ యొక్క ఉద్దేశం. కాబట్టి చిన్నపిల్లలు ఎలాగ సూర్య నమస్కారం చేస్తూ చిన్న చిన్న శ్లోకాలు చదవచ్చో ఆ శ్లోకాలేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి శ్లోకం సూర్య నమస్కార శ్లోకం. ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆరోగ్య సిద్ధి, సంపద వృద్ధి కలుగుతాయి. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహి దేహి దేవా జగత్పితే. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఓ సూర్యదేవా, జగత్ పరిపాలిక, నీకు ఇవే నా నమస్కారాలు. నీవు సర్వ రోగాలను తొలగించేవాడివి, మాకు ఆయువుని, ఆరోగ్యాన్ని, సంపదని అనుగ్రహించేవాడవు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకంతో పాటు సూర్యదేవుని ద్వాదశ నామాలు కూడా తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణేయ నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ శ్లోకం అలాగే ద్వాదశ నామాలు రెండు కూడా చిన్నపిల్లలు కూడా చాలా సులభంగా చదువుకోవడానికి వీలవుతాయి. ఎలాగో రేపు ఆదివారం కాబట్టి పిల్లలకి స్కూల్, కాలేజ్ ఉండదు కాబట్టి మీ పిల్లల చేత సూర్య నమస్కార శ్లోకము అలాగే సూర్యుని ద్వాదశ నామాలు వారి చేత చదివించండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం నమో సూర్యనారాయణ నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.